తనయురాలు కోసం తండ్రి రంగంలోకి దిగారా? ఇన్నాళ్ళు తెర వెనక నుంచి కథ నడిపించిన నేత ఈరోజు తెర మీదకొచ్చారా?
Education is a very powerful tool to change one's life. And today I'm here.
धूम धूम धुमादार मारड़पल्ली कलाकार, ढोल मार लगातार, स्टार स्टार किट्टू स्टार।
కూతురు రాజకీయ భవిష్యత్తు కోసం ఆయన స్వయంగా అడుగుపెట్టడం వెనక కారణం ఏమిటి? మోండా డివిజన్ రాజకీయాల్లో తమకంటూ ప్రత్యేక స్థానం దక్కించుకున్న వారంతా ఇప్పుడు వైష్ణవి కోసం ముందుకు కదులుతున్నారా?
అందరూ ఇట్లనే బాగా చదువుకొని లైఫ్లో సక్సెస్ అవ్వాలి అని నా కోరిక. ఇట్లనే మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి సపోర్ట్ మాకు ఉండాలి.
धूम धूम धुमादार मारड़पल्ली कलाकार, ढोल मार लगातार, star star Kittu star.
Note books పంపిణీతో తెర మీదకి వచ్చిన నేతలు ఇదే ఊపును డివిజన్లో కొనసాగించబోతున్నారా? సీటు దక్కించుకుని పోటీలో ఉండడానికి సర్వం సిద్ధం చేసుకుంటున్నారా? గొల్లకిట్టు అలియాస్ కృష్ణ యాదవ్ కూతురు కోసం చేస్తున్న ప్రయత్నం ఫలిస్తుందా? ఇన్నాళ్ళు సైలెంట్ గా వైష్ణవిలో ఇంతటి వాక్చాతుర్యం ఉందని తండ్రి సాక్షిగా నేడు తెలియజేసిందా? వాచ్ ఫోకస్ కూతురు కోసం రంగంలోకి గొల్లకిట్టు. నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో.
వైష్ణవి మా చెల్లెలు కూడా ఈరోజు చాలా పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క బుక్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఇక్కడ వెస్ట్ మారేడ్పల్లిలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చేయడం జరిగింది. మరి
కంటోన్మెంట్ మోండా డివిజన్ రాజకీయాలు ఇప్పుడు హాట్ హాట్ గా మారాయి. ఎమ్మెల్యే ఎవరికి వరం ఇస్తారని అందరూ ఎదురు చూస్తున్న వేళ ఇప్పటికే నోట్బుక్స్ పంపిణీ పర్యటనలో తన గుర్తింపును చిర్రబోయిన వైష్ణవి యాదవ్ పదిలం చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికే పలు ప్రభుత్వ పాఠశాలలో విద్యా సంవత్సరం ప్రారంభమైన సందర్భంగా నోట్బుక్స్ పంపిణీకి సొంతంగా శ్రీకారం చుట్టగా ఈరోజు మారేడుపల్లిలోని ప్రభుత్వ పాఠశాలలో పంపిణీకి శ్రీకారం చుట్టారు. వైష్ణవి మాతృమూర్తి చదివిన స్కూల్ కావడంతో ఈరోజు తమ వంతుగా ఇక్కడ నోట్బుక్స్ అందించాలంటూ ఆలోచన చేయగా కార్యక్రమానికి అతిథులుగా రాజ్యసభ సభ్యులు అనిల్ యాదవ్, ఎమ్మెల్యే శ్రీ గణేష్లను ఆహ్వానించారు. అనివార్య కారణాల వల్ల శ్రీ గణేష్ రాలేకపోవడంతో ఇక వైష్ణవి ఇబ్బంది పడకుండా ఏనాడు తెర మీద కనిపించని గొల్లకిట్టు అలియాస్ కృష్ణ యాదవ్ తెర మీదకి వచ్చి కార్యక్రమంలో సందడి చేశారు. వెనకనే నిల్చొని వచ్చిన అతిథికి ఆహ్వానం పలకడంతో పాటు వైష్ణవికి ధైర్యాన్ని అందించగా ఇక నోట్బుక్స్ పంపిణీ అనంతరం వైష్ణవి యాదవ్ అందించిన స్పీచ్ కొత్తగా ఇంగ్లీష్లో విద్య గొప్పతనం తెలపడంతో పాటు తాను ఇక్కడ ప్రత్యేకంగా కార్యక్రమాన్ని నిర్వహించడం గల కారణాలు తెలుపుతూ అందించిన స్పీచ్కు విద్యార్థినులు ఫిదాయి చప్పట్లతో స్వాగతించారు.
And today I'm here not just as a leader but as a daughter of this land. And here to serve knowledge to people, to serve knowledge, not only knowledge but also various other కార్యక్రమాల్లో కూడా మేము ఇన్వాల్వ్ అయ్యి విద్య వైద్య పరంగానే కాకుండా మన ఏరియాస్లో ఎటువంటి సమస్యలు ఉన్నా పర్యటనలు చేసుకుంటూ అన్ని సమస్యలు తెలుసుకుంటూ మా గౌరవ ఎమ్మెల్యే గారికి ఎప్పటికెప్పుడు అప్డేట్ చేస్తూనే ఉన్నాము. దానికి తగ్గ పరిష్కారాలు కూడా మా ఎమ్మెల్యే గారు ఇవ్వడం మాకు జరుగుతుంది.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ అనిల్ యాదవ్ హాజరు కాగా ఆయన చేతుల మీదుగా నోట్బుక్స్ ను స్టూడెంట్స్ కు అందించడంతో పాటు గవర్నమెంట్ స్కూల్లో ఇంతటి ప్రతిభావంతులుగా విద్యార్థులను తీర్చిదిద్దుతున్న టీచర్లను అభినందించారు. పలు సమస్యలపై వారు ఇచ్చిన విన్నపం స్వీకరించడంతో పాటు తన వంతుగా సమస్య పరిష్కారానికి అభివృద్ధికి సహకారం అందిస్తానంటూ హామీ ఇచ్చారు. కష్టపడి ఆలోచన చేస్తే ఎంతటి విజయమైనా అందుకోవచ్చని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కానీ తాను కానీ కష్టపడి ఓ గోల్ ప్రకారం ముందుకు సాగడం వలని ఈ స్థాయికి వచ్చామంటూ తెలియజేశారు. కార్యక్రమంలో Monda division incharge RD Nagesh Yadav, Repala Venkateswarlu, Sanjeev, Sanki Ravinder, Narsingrao, Baburao, Bhavani, Botturaju, Mekala Chiranjeevi, కిరణ్తో పాటు గెస్టెడ్ హెచ్ఎం మనోహరాచార్య, ఇన్ఛార్జ్ సౌజన్య, పుష్పతో పాటు పలువురు పాల్గొన్నారు.
అంతేకాకుండా మన స్థానికంలో ఉన్న గణేష్ గారు కూడా, ఎమ్మెల్యే శాసనసభ్యులు గణేష్ గారు కూడా అంచెలంచెలు కూడా కష్టపడి ఈరోజు కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినంటే అది కూడా ఆయన కూడా ఒక మనందరికీ ఒక ఇన్స్పిరేషన్ లాంటి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మీ అందరికీ నేను ఒకే ఒక అడ్వైజ్ చేయదలుచుకున్నాను. ఎవరైతే సిన్సియర్గా కష్టపడి ఏదైతే మీ గోల్స్ ఉంటాయో గోల్స్ పైన పనిచేస్తే 100% మీరు సాధిస్తారని నాకు నమ్మకం ఉంది.
తండ్రి ఆశయ సాధనకై వైష్ణవి యాదవ్ ఇక తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు మొదలుపెట్టి ఈసారి ఎలాగైనా మోండా డివిజన్ సీటును అందుకుని విజయకేతనం ఎగరవేయాలంటూ తీవ్ర స్థాయిలో స్పీడ్ పెంచగా తయారాల కోసం తండ్రి సైతం సీనియర్ నాయకుల సపోర్ట్ను అందుకుని వైష్ణవిపై నేతల మద్దతు కూడగడుతూ ఇది మాకున్న బలమంటూ తెలియజెప్పేలా ముందుకు నడిపిస్తుండడం విశేషం. కంటోన్మెంట్ 4వ వార్డు లక్ష్మీనగర్ శ్రీ హనుమాన్ దేవాలయ ధర్మకర్తలుగా లక్ష్మీనగర్ ప్రాంతానికి చెందిన వారికి అవకాశం కల్పించిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి కృతజ్ఞతలు. నూతనంగా చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన సాంబశివ గారికి ధర్మకర్తలు సంధ్యారాణి, కార్తీక్, రామకృష్ణ, శివానంద్ బద్రి గారికి అభినందనలు. ఆలయ అభివృద్ధి కొరకు మీరు ఎల్లవెల్లలా పాటుపడాలని కోరుకుంటూ దుడ్డు సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, 4వ వార్డు ఇన్ఛార్జ్. అడ్డగుట్ట బీఆర్ఎస్ పార్టీలో అంతర్యుద్ధం మొదలైందా? నేతల మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ కాస్త పార్టీకి నష్టాన్ని కలిగించేలా మారిందా? అల్పాహారానికంటూ పిలిచి పజ్జన తనయుడు వేసిన మంత్రానికి నేతలు సైలెంట్ అవుతారా? అంతర్గతంగా ఇద్దరు నేతల మధ్యలో సాగుతున్న గ్రూప్ రాజకీయానికి ఇకనైనా తెరపడేనా? అందరి ఆలోచన ఆ సీటు పైన అయితే వచ్చే దఫలో మార్పు సాధ్యమేనా? రామేశ్వర్ ఆత్రానికి పంతాలు వీడిక పార్టీ కోసం నేతలు పనిచేస్తారా? సిట్టింగ్ కార్పొరేటర్ ఓవైపు, కార్పొరేటర్ కావాలన్న ఆశతో మిగతా వారు మరోవైపు. అభ్యర్థిని మార్చుతూ వస్తున్న గులాబీ పార్టీలో ఈసారి మార్పు జరగబోతుందా? నేతల పంతానికి పజ్జన్న ఆలోచన చేస్తారా? Watch focus. Secunderabad నియోజకవర్గంలో అడ్డగుట్ట గడ్డాకు మాస్ తెలంగాణ గడ్డగా పేరుంది. ఇక్కడ వారంతా వివిధ జిల్లాల నుంచి కూలీ పనుల కోసం వచ్చి సెటిల్ అయిన వారే ఎక్కువగా. తెలంగాణ ఉద్యమాన్ని పజ్జన్న వెంట నిలిచిన గడ్డగా అడ్డగుట్టకు పేరుంది. అయితే ప్రస్తుతం గులాబీ పార్టీకి కంచుకోటగా అడ్డగుట్ట గడ్డ ఉండగా గతంలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీదే గెలుపైతే ప్రస్తుతం కూడా వారి ఆధీనంలోనే పాలన సాగుతుంది. అయితే గతనాటి నుంచి సీట్ ఆశించిన పలువురు నాయకులకు చివరి క్షణంలో మొండి చేయి మిగులుతుండగా కొత్త వారికి అవకాశం ఇస్తుంటే పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు వారంతా కలిసి పనిచేసి విజయాన్ని అందిస్తున్నారు. అయితే ప్రస్తుతం కార్పొరేటర్ గా లింగాన్ని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ ఉండగా వారి గెలుపు కోసం నాడు పనిచేసిన నేతలే ఇప్పుడు కాస్త గుస్సా మీద ఉన్నట్లు సమాచారం.
మాదిగ మాల అంటూ సామాజిక వర్గానికి తోడు ఈ మధ్యకాలంలో కమ్యూనికేషన్ గ్యాప్ కాస్త తమకు సమాచారం ఇవ్వకుండా కార్పొరేటరే సొంతంగా కార్యక్రమాలు చేసుకుంటున్నారని, దీంతో పలువురు అలకలోకి వెళ్లారు. దానికి తోడు గతంలో కార్పొరేట్ సీట్ ఆశించి భంగపడ్డ నక్కా మధు కూడా దూరంగా ఉండడం, గతంలో మదితల్లి కార్పొరేటర్గా పనిచేసిన మరల అవకాశం రాకపోవడం, ఎక్కడ ఎదిగిపోతారో అని పార్టీ వ్యవహారాల్లో పూర్తి సమాచారం ఇవ్వకపోవడంతో కార్పొరేటర్ నక్కా మధు బ్యాచ్ అంటూ రెండు వర్గాలుగా చీలిపోయిన పరిస్థితి వచ్చింది. ఇక వారి వెంట నేతలు కార్యకర్తలు కూడా విడిపోయినట్లు పరిస్థితి మారడంతో ఇక విషయం పద్మారావు వరకు వెళ్లడంతో ఇక ఈ అంతర్గత యుద్ధానికి ఫుల్ స్టాప్ పెట్టే పనిలో పజ్జన్న టీం నిమగ్నమైంది. నక్కా మధు నుంచి సమాచారం సేకరించిన పద్మారావు తనయుడు రామేశ్వర్ రంగంలోకి దిగారు. ఇక నక్కా మధు లింగానితో పాటు వారికి దూరంగా అలకలో ఉంటున్న గులాబీ సేనను రియో పాయింట్ వద్ద ఉన్న టిఫిన్ సెంటర్ అల్పాహారానికి రావాలంటూ సమాచారం ఇచ్చారు. రెండు గ్రూపులు ఎవరికి వారే అన్నట్లుగా దూరంగా ఉండడంతో ఇక మహిళా బెటాలియన్ కూడా వారి ఆశను తెలిపినట్లు సమాచారం కాగా, ఇక ఆ సమయానికి పార్టీ పెద్దలు ఇష్టమంటూ వారికి నచ్చజెప్పి ప్రస్తుతం పార్టీ బలోపేతమే లక్ష్యంగా అందరూ పనిచేయాలంటూ వారందరినీ ఒకటి చేశారు. బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేస్తూ బలమైన నాయకులుగా ఎదగాలని సూచించడంతో పాటు ఎన్నికల సమయానికి మిగతా విషయాలు చూద్దామంటూ వాయిదా వేసినట్లు సమాచారం కాగా, ఇక అంతా కలిసి గ్రూప్ ఫోటోతో అంతర్గత యుద్ధానికి శుభం కార్డు వేశారు. అడ్డగుట్టలో అంతర్యుద్ధం చాలా రోజులుగా సాగుతుండగా ఇది కొందరు నేతల సొంత నిర్ణయంతో అంటూ ప్రచారం సాగుతుండగా, ఇకపై ఆ కమ్యూనికేషన్ గ్యాప్ ఉండదని అంతా కలిసి పనిచేద్దామన్న సిగ్నల్ అందగా, మరి సీటుపై ఆశపడుతున్న నేతల ఆశ ఈసారి వచ్చే ఎన్నికల్లోనైనా పనిచేస్తుందా, గతంలో లాగా మార్పులో కొత్త వారికి అవకాశం దక్కేలా అన్నది వేచి చూడాలి.
రూల్స్ మీరితే ఇక చలాన్ పడుద్ది. మీరు స్కూల్ పిల్లలను ట్రావెల్ చేసే వాహనాలు నడుపుతున్నారా? పరిమితికి మించి పిల్లలను ఆటోల్లో ఎక్కించుకుంటున్నారా? మమ్మల్ని ఎవరు పట్టుకోర్లే అని డ్రెస్ వేయడమే మానేశారా? స్కూల్ వ్యాన్ ఫిట్గా ఉందని సర్టిఫికేట్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటున్నారా? అందులో ఆ మెటీరియల్ లేకపోతే ఇక చలాన్ వేసేస్తారా? స్కూల్ పునఃప్రారంభమైన వేళ ట్రాఫిక్ పోలీసులు చేస్తున్న స్పెషల్ డ్రైవ్ ఏమిటి? ఇక రూల్స్ తప్పితే చలాన్తో పాటు సీజింగ్ కూడా తప్పదా? Watch focus. నగరంలో ట్రాఫిక్ పోలీసులు పాఠశాలల వద్ద ఇప్పుడు స్పెషల్ డ్రైవ్ చేస్తున్నారు. ప్రస్తుతం స్కూళ్ల సంఖ్య అధికంగా నార్త్ జోన్లో ఉండడంతో అన్నింటికీ కూడలిగా ఉన్న secunderabad లో గోపాలపురం పోలీసులు ప్రత్యేకంగా డ్రైవ్ చేస్తున్నారు. సాధారణంగా ఒకరిని ఇద్దరిని తీసుకువెళ్తే ధర గిట్టుబాటు కాదని చాలా మంది ఆటోలు, వ్యాన్లు పిల్లలు ఎక్కువ మంది పట్టే విధంగా ప్రత్యేకంగా వ్యాన్లు డిజైన్ చేసి మరికొందరు అందులో తరలిస్తుంటారు. వారి పొట్టకూటి కోసం వారు పడే తాపత్రయం కామన్ కాగా ఇప్పుడు రూల్స్కు విరుద్ధంగా అలా నడిచే వాహనాలపై ట్రాఫిక్ పోలీసులు ప్రత్యేకంగా నజర్ పెట్టారు. ఐదుగురికి మించి వెళ్తున్న ఆటోలు, వ్యాన్లను ఆపి ప్రత్యేకంగా డ్రైవ్ చేస్తున్నారు.
ముఖ్యంగా ఆటో నడిపే వ్యక్తి డ్రైవర్గా లైసెన్స్ పొందాడా, దానికి తోడు యూనిఫామ్ వేసుకుని సరైన రీతిలో డ్రైవ్ చేస్తున్నాడా, మద్యం తీసుకొని వాహనం నడుపుతున్నాడా అన్న విషయాలపై డ్రైవ్ కొనసాగించారు. వారికి రూల్స్ ప్రకారం నడుచుకోవాలంటూ సూచించడంతో పాటు ఇక వ్యాన్ల విషయానికి వస్తే వారి పర్మిట్ ఎంత, అందులో ఎంతమంది కూర్చున్నారో పరిశీలించడంతో పాటు తప్పక 5 సిలిండర్ వ్యాన్లో ఉంచుకోవాలని, దానికి తోడు ఫస్ట్ ఎయిడ్ కిట్ను వెంట ఉండాలంటూ సూచించారు. ఇందులో ఏది లేకపోయినా వెంటనే చలాన్ వేస్తామంటూ తెలియజేయడంతో పాటు రూల్స్ మీరితే చలాన్ పడుద్ది అంటూ తెలియజేశారు.
కూడా ఒక దగ్గర 6, 7 కూడా పెండింగ్ ఉన్నాయి. వాళ్ళకు రాస్తే ఆ పెండింగ్ చాలా క్లియర్ చేస్తారు.
ఈ డ్రైవ్ను ప్రత్యేకంగా స్కూళ్ళ వద్ద కొనసాగించడంతో పాటు ఏదో ప్రారంభమైందని ఒక్కరోజు కాకుండా ఎల్లవేళలా నిఘా పెట్టి కొనసాగిస్తామంటూ ట్రాఫిక్ పోలీసులు దృఢ నిశ్చయంతో ఉండగా, ఇక రూల్ మారితే మాత్రం చలాన్తో కాకుండా సీజ్ కూడా చేస్తామంటూ హెచ్చరించారు.
వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య మొదటి బోనాల ఆహ్వాన పత్రికను సీఎం రేవంత్ రెడ్డికి ఆలయ అధికారులు అందించారు. జూలై 13వ తేదీన బోనాల జాతర వేడుకలు ప్రారంభం కానుండగా ఆనవాయితీగా జాతర ఆహ్వాన పత్రికను దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ఆధ్వర్యంలో మంత్రి పొన్నం ప్రభాకర్ సారథ్యంలో సీఎం రేవంత్ రెడ్డికి అందించారు. దేవాదాయ శాఖ మంత్రిగా కొండా సురేఖ సీఎం రేవంత్ రెడ్డికి బొట్టు పెట్టగా ఆలయ అర్చకులు వేద మంత్రాలు చదివిన అనంతరం ఇక ఆహ్వానాన్ని చదివి వినిపించి కుటుంబ సమేతంగా వేడుకల్లో పాల్గొనాలంటూ ఆహ్వాన పత్రికను అందించారు. ఆలయ ఆహ్వాన పత్రిక అందజేతలో ఆలయ అధికారులు, పురోహితులు పాల్గొన్నారు.
తలసాని యువసేన క్రికెట్ టోర్నమెంట్ను క్రీడాకారులు సద్వినియోగం చేసుకోవాలని, ఆటలపై దృష్టి పెట్టి ప్రావీణ్యం సంపాదించాలంటూ మాజీ మంత్రి talasani srinivas yadav పిలుపునిచ్చారు. వెన్మారేడుపల్లిలోని క్యాంపు కార్యాలయంలో తలసాని యువసేన క్రికెట్ టోర్నమెంట్ పోస్టర్ను తలసాని ఆవిష్కరించారు. జూలై 9 నుంచి 12వ తేదీ వరకు అమీర్పేట్ మున్సిపల్ గ్రౌండ్లో ఈ పోటీలు జరగనుండగా ప్రతిభ చాటేందుకు ఇదొక మంచి అవకాశం అంటూ తలసాని తెలిపారు. 4 రోజుల పాటు పోటీలు సాగుతాయని, తప్పక పాల్గొనాలనుకునేవారు వారి టీంను రిజిస్టర్ చేసుకోవాలంటూ తలసాని సూచించారు. పోస్టర్ రిలీజ్ కార్యక్రమంలో అమీర్పేట్ కార్పొరేటర్ నామన శేషకుమారి, డివిజన్ అధ్యక్షుడు హనుమంతరావు, నేతలు అశోక్, నామన సంతోష్, వనం శ్రీనివాస్, సచిన్, రాహుల్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ 7వ వార్డు లాల్ బజార్ లో పర్యటించారు. స్థానికంగా చిరు వ్యాపారస్తుల సమస్యలు ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి తీసుకెళ్లడంతో సోమవారం శ్రీగణేష్ పర్యటించి ప్రత్యక్షంగా చిరు వ్యాపారస్తులతో మాట్లాడుతూ వారు ఎదుర్కొంటున్న ఇబ్బందులు అడిగి తెలుసుకున్నారు. 20 సంవత్సరాలుగా స్థానికంగా నివాసం ఉండే ఎంతో మంది చిరు వ్యాపారాలు కొనసాగిస్తూ వస్తున్నారు. ఇటీవల ట్రాఫిక్ పోలీసులు రోడ్లపై చిరు వ్యాపారాలను తొలగిస్తుండటంతో చిరు వ్యాపారస్తులు ఇబ్బందులకు గురికాక తప్పటం లేదు. దీంతో ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి తాము ఎదుర్కొంటున్న సమస్యలు వివరించారు. లాల్ బజార్ కాంప్లెక్స్ లో బోర్డు అధికారులు అద్దెను తగ్గించేలా చూడాలంటూ ఎమ్మెల్యే శ్రీగణేష్ కు విజ్ఞప్తి చేశారు. దీంతో అటు ట్రాఫిక్ పోలీసు అధికారులతో పాటు ఇటు బోర్డు అధికారులతో సైతం శ్రీగణేష్ ఫోన్లో సంప్రదించి చిరు వ్యాపారులకు సహకరించాలని కోరారు. ట్రాఫిక్ పోలీసులు చిరు వ్యాపారులకు ఇబ్బంది గురి చేయవద్దంటూ సూచించారు. లాల్ బజార్ షాపింగ్ కాంప్లెక్స్ లో అద్దె తగ్గించి వ్యాపారస్తులకు అందజేయాలని బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ శ్రీగణేష్ ఫోన్లో విజ్ఞప్తి చేశారు.
అంటే ఇక్కడ స్థానికంగా పెద్ద ఎఫెక్ట్ కాదు. ఆ త్రూ అండ్ పేరు దారి ఉంటే అప్పుడు రోడ్ ఎఫెక్ట్ అవుతుంది అనుకుని మనం వాళ్ళని తీసేసిన ఒక అర్థం ఉంది. ఆడ ఏం లేదు, వీళ్ళు అడ్జస్ట్ అవుతున్నారు అన్నెసర్లీ.
ఎవరు వచ్చినా రాకపోయినా 39 ఏళ్ల వాళ్ళ ప్రయాణంను వారంతా కలిసి విజయవంతం చేశారు. ఏళ్ల నాటి నుంచి అక్కడ వేడుకలు నిర్వహించి ఒలింపిక్ జ్యోతిని పంపించడం జరుగుతుండగా స్పోర్ట్స్ అసోసియేషన్ మెంబర్లు స్కూల్ చిన్నారులతో కలిసి ఈ కార్యక్రమంను ప్రతి ఏటా విజయవంతం చేస్తున్నారు. కిలోమీటర్ మేర ఒలింపిక్ జ్యోతిని పట్టుకుని పరుగులు తీస్తూ ఎల్బీ స్టేడియంకు చేరుస్తుండగా నేటి కార్యక్రమంలో అతిథులు పాల్గొని జెండా ఊపి కార్యక్రమంలో మేం సైతం అంటూ పాల్గొన్నారు. ఒలింపిక్ అసోసియేషన్ కంటోన్మెంట్ ఆధ్వర్యంలో ఒలింపిక్ డేను పురస్కరించుకుని ప్రతి ఏటా రన్ను నిర్వహిస్తుంటారు. ఈసారి 39వ ఏడాదికి చేరడంతో నేటి రన్కు అతిథిగా కంటోన్మెంట్ బోర్డు సీఓ మధుకర్ నాయక్ను ఆహ్వానించారు. కంటోన్మెంట్ స్పోర్ట్స్ అసోసియేషన్ చీఫ్ ప్యాటర్న్గా ఉన్న జంపన్న అధ్యక్షతన సీఓ మధుకర్ నాయక్ కార్యక్రమంకు అతిథిగా హాజరు కాగా తమ ఆహ్వానంతో విచ్చేసిన సీఓకు కృతజ్ఞతలు తెలుపుతూ సన్మానించడంతో పాటు జ్ఞాపికను అందజేశారు. అనంతరం స్కూల్ విద్యార్థులు, క్రీడాకారులు, ప్రజానీకం నాయకులు కార్యక్రమంకు తరలిరాగా వారి సారథ్యంలో రన్నే జెండాను ఊపి సీఓ మధుకర్ నాయక్, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ ప్రారంభించారు. స్టూడెంట్స్తో కలిసి రన్లో ఒలింపిక్ జ్యోతిని పట్టుకుని పరుగులు తీయడంతో పాటు కార్యక్రమం విజయవంతంపై జంపన్న సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో జిల్లా క్రీడా అభివృద్ధి అధికారి Sudhakar, masters athletics sports association సభ్యుడు మర్రి లక్ష్మణరెడ్డి, సత్యనారాయణ, జయరాజ్, సాయిబాబా, విజయలక్ష్మి, ప్రభు, జేపీ, యువసేన సభ్యులు వరప్రసాద్, ముఖేష్, పవన్, శశితో పాటు పలువురు పాల్గొన్నారు.
కొద్దిగా కొద్దిగా ముందరికి రా.
39వ ఏడాది కూడా అదే ఉత్సాహంతో ఆనాటి నాయకులు పరుగులు పెడుతూ వేడుకల్లో పాల్గొనగా విజయవంతంగా ఒలింపిక్ జ్యోతిని ఎల్బీ స్టేడియంకు చేర్చారు. కంటోన్మెంట్ 6వ వార్డు బీజేపీ అధ్యక్షుడు ప్రతీక్ జైన్ ఆధ్వర్యంలో సెంట్రల్ పాయింట్ వద్ద శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివాస్ కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానుక నర్మదా మల్లికార్జున్ పాల్గొని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని సూచించారు.
బీజేపీ సిద్ధాంతకర్త డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ ను పురస్కరించుకుని బీజేపీ అధిష్టాన పెద్దల సూచనల మేరకు మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పలు చోట్ల పలు కార్యక్రమాలను నిర్వహించారు. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఘనంగా నివాళులర్పించారు. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఎంతో మంది బీజేపీ నాయకులకు ఆదర్శమని కొంతం దీపికా నరేష్ అన్నారు. మోండా డివిజన్లో 11 ప్రాంతాల్లో మొక్కలు నాటారు. డివిజన్ అధ్యక్షుడు జిత్తు ప్రశాంత్లతో పాటు డివిజన్ నాయకులు కొంతం నరేష్, కుమార్, రామకృష్ణ, మనోజ్, సురేష్, చిన్నవీరయ్య, ఫ్రాన్సిస్, రాహుల్, నర్సింగ్లతో పాటు మహిళా నాయకులు సంగీత, శ్యామలతో పాటు పలువురు పాల్గొన్నారు. మారేడుపల్లిలోని బీజేపీ కార్యాలయంతో పాటు మోండా డివిజన్, అంబేద్కర్ నగర్, గ్యాస్ మండి తదితర ప్రాంతాల్లో కార్యక్రమాలను కొంతం దీపికా నరేష్ నిర్వహించారు. రాజగోపాల్, బాలు యాదవ్, బాల నరసింహ, రఘు, కోటప్ప, సాయి, హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
భరతమాత ముద్దుబిడ్డ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఎంతో మంది నాయకులకు స్ఫూర్తిదాయకమని బోర్డు నామినేటెడ్ మాజీ సభ్యుడు రామకృష్ణ అన్నారు. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ను పురస్కరించుకుని 5వ వార్డులో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. జాతీయవాదం ఆలోచనలు ప్రోత్సహించి భారత సమైక్యత కోసం పట్టుదలతో పనిచేసే బలమైన రాజకీయవేత్త శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని రామకృష్ణ అన్నారు. ఏక్ దేశ్ మే దో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్ నహి చెలేంగే నినాదంతో ముందుకు సాగిన మహానీయుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని రామకృష్ణ ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో వార్డు బీజేపీ అధ్యక్షుడు సంతోష్, మాజీ అధ్యక్షుడు విజయ్, బూత్ అధ్యక్షుడు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ పురస్కరించుకుని రెండో వార్డు బీజేపీ అధ్యక్షుడు మందుల శ్రవణ్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించి ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో సతీష్, శ్రీశైలం, పరశురాం, రేఖ, మమత, శ్రీనివాస్, సాయి, శివ వారితో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 8వ వార్డులోని ఆలయాల అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తారని బోయిన్పల్లి మార్కెట్ మాజీ వైస్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చింతల వేణుగోపాల్ రెడ్డి తెలియజేశారు. కంటోన్మెంట్ 8వ వార్డు పెన్షన్పురాలోని మాతా టెంపుల్ ను చింతల వేణుగోపాల్ రెడ్డి ఆయన టీం సభ్యులు సందర్శించారు. స్థానికంగా సీసీ రోడ్డు పనులను చింతల వేణుగోపాల్ రెడ్డి ప్రారంభించారు. బొల్లారం ఆసుపత్రి సమీపంలో సీసీ రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో 8వ వార్డులో అభివృద్ధి పనుల కొరకు తన వంతు సహాయ సహకారాలు అందించనున్నట్లు చింతల వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. మార్కెట్ డైరెక్టర్ రామన్, ధర్మేష్, శ్రీనివాస్ యాదవ్, పున్ని వారితో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 1వ వార్డు బోయిన్పల్లి చిన్నతోకట్ట సంజీవ్ నగర్ కాలనీలోని శ్రీదేవి పోచమ్మ శ్రీ శివలింగేశ్వర స్వామి దేవాలయ అభివృద్ధి కొరకు ముందుకొస్తున్న దాతలకు కమిటీ సభ్యులు డిఎం అశోక్ కృతజ్ఞతలు తెలిపారు. ఆలయ అభివృద్ధి కొరకు ముందుకొస్తున్న వారికి డిఎం అశోక్ అభినందనలు తెలిపారు. అమ్మవారి అనుగ్రహం వారిపై ఎళ్లవేళలా ఉండాలని కోరుకుంటున్నట్లు డిఎం అశోక్ తెలిపారు. బోయిన్పల్లి ప్రాంతానికి చెందిన చందా నరసింహారావు సతీమణి కీర్తిశేషులు చందా రేణుక జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో వారు పాల్గొన్నారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించిన చందా నరసింహారావు కుటుంబ సభ్యులను డిఎం అశోక్ కుమార్ తో పాటు కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సిద్ధార్థ, శేషాచార్యులు, నగేష్, పరమేష్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 3వ వార్డు రామ్నగర్ సిక్ విలేజ్ లో నిర్మిస్తున్న సిద్ధి వినాయక దేవాలయ స్లాపర్లు సోమవారం ప్రారంభమయ్యాయి. బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ స్లాపర్లను పర్యవేక్షించారు. అనితా ప్రభాకర్ ఆహ్వానం మేరకు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జకుల మహేశ్వరరెడ్డి సిద్ధి వినాయక దేవాలయ స్లాపర్ల పరిరక్షణలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు వారిని ఘనంగా సన్మానించారు. రాజల్లి శ్రీరామ్, యాదగిరి, హనుమంతు, రాజు, శ్రీకాంత్, వెంకట్, మహేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఉర్సు వేడుకలు మత సామరస్యానికి ప్రతీక అని, హిందూ ముస్లింలు అంతా కలిసి వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలియజేశారు. కంటోన్మెంట్ చిన్నతోకట్ట 7 టెంపుల్స్ వద్ద గల హజ్రత్ ఇనాయత్ అలీబాబా దర్గా ఉర్సు వేడుకలు ఘనంగా జరిగాయి. ఉర్సు వేడుకల్లో స్థానికుల ఆహ్వానంతో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొని చాదర్ సమర్పించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. స్థానికులంతా కులమతాలను పక్కకు పెట్టి వేడుకలను నిర్వహించడంపై హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో దర్గా నిర్వాహకుడు ముఖేష్ యాదవ్, రమేష్ యాదవ్, స్థానిక నాయకులు ముప్పిడి మధుకర్, అరుణ్ యాదవ్, రామారావు, వరప్రసాద్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 4వ వార్డు లక్ష్మీనగర్ హనుమాన్ దేవాలయ నూతన కమిటీ సభ్యులు ఎమ్మెల్యే శ్రీగణేష్ ను మర్యాదపూర్వకంగా కలిసి సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. ఇటీవలనే పాలక మండలి సభ్యులుగా ప్రమాణ స్వీకారాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీగణేష్ రావాల్సి ఉన్నప్పటికీ అనివార్య కారణాలతో రాలేకపోవడంతో కమిటీ సభ్యులు అంతా కలిసికట్టుగా ఎమ్మెల్యే శ్రీగణేష్ ను సోమవారం కలిసి శాల్వతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. ఆలయ చైర్మన్ సాంబశివ, సభ్యులు సంధ్యారాణి, శివానంద్, కార్తీక్, దొడ్డు రామకృష్ణతో పాటు పలువురు ఎమ్మెల్యే శ్రీగణేష్ ని కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. ఆలయ అభివృద్ధి కొరకు కమిటీ సభ్యులంతా కలిసికట్టుగా పనిచేయాలని శ్రీగణేష్ సూచించారు. 4వ వార్డు కాంగ్రెస్ అధ్యక్షుడు దొడ్డు సత్యనారాయణ సారథ్యంలో ఎమ్మెల్యే శ్రీగణేష్ ను లక్ష్మీనగర్ శ్రీ హనుమాన్ దేవాలయ నూతన ధర్మకర్తలు కలిశారు. ఈ సందర్భంగా వారికి దొడ్డు సత్యనారాయణ శుభాకాంక్షలు తెలిపారు.
బాగా చేయాలి, గుడిని ఎక్కడ లేని విధంగా డెవలప్మెంట్ చేయండి.
లక్ష్మీనగర్ బస్తీవాసులకు అత్యధిక ప్రాధాన్యతను కల్పించేలా ఎమ్మెల్యే శ్రీగణేష్ హనుమాన్ దేవాలయంలో ధర్మకర్తలుగా అవకాశం కల్పించడం పట్ల దొడ్డు సత్యనారాయణ కృతజ్ఞతలు తెలిపారు.
ఇంతకు ముందుకున్న కమిటీ కన్నా మీ కమిటీ గొప్పతనం. మీరు ఏ విధంగా సపోర్ట్ చేసినా
శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివాస్ ను పురస్కరించుకుని రామ్గోపాల్పేట డివిజన్ కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్ పలు కార్యక్రమాలు నిర్వహించారు. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జ్ఞాపకార్థం బోటం స్కూల్లో మొక్కలను నాటారు. కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్ తో పాటు ఓబీసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు చీర శ్రీకాంత్ తో పాటు పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు. గొప్ప దేశభక్తుడిగా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ సేవలు ప్రశంసనీయంగా నిలిచాయని చీర సుచిత్ర శ్రీకాంత్ గుర్తు చేశారు. నేటి తరం నాయకులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. ఈ కార్యక్రమంలో మల్లేష్ మదన్, దయానంద్, గోపి, కిషన్, ప్రవీణ్, శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాస్ గౌడ్, సంతోష్, ఆనంద్ వ్యాస్, దుర్గాప్రసాద్, ధనరాజ్, సంతోష్, రఘు, అమర్నాథ్, కిరణ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రవిప్రసాద్ secunderabad నియోజకవర్గంలో రోజుకో కార్యక్రమంలో బిజీ బిజీగా మారారు. భారతీయ జనతా పార్టీ నాయకులతో కలిసి డివిజన్లో కార్యక్రమాలు నిర్వహిస్తూ సీనియర్ నాయకుడిగా ముందుకు సాగుతున్నారు. భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ ను పురస్కరించుకుని బౌద్ధనగర్ డివిజన్లో ఘనంగా నివాళులర్పించారు. అఖండ భారతదేశమే ఆదర్శంగా దేశ ప్రజలకు సంఘటితమే సిద్ధాంతంగా పనిచేసిన మహనీయుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని రవిప్రసాద్ గౌడ్ అన్నారు. బౌద్ధనగర్లో నిర్వహించిన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని శ్రద్ధాంజలి ఘటించారు. బిఎస్ రాజు, షాప్ సందీప్ కుమార్, సురేష్, ఉమాపతి, నీలేష్, సుబ్బారావు, ఎడ్ల సత్యరాజు, బట్టల శ్రీను, అశోక్, ఉపేంద్ర, బాబు, నాగరాజు, గుణకర్, కనకరాజు, శంకర్, రమణ, బాబురావు, దిలీప్, జ్ఞానేశ్వర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటనలో వచ్చిన ఫిర్యాదులను స్వీకరించిన బీజేపీ నాయకులు కిషన్ రెడ్డి ఆదేశాలతో జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులు కలుస్తూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. అడ్డగుట్ట డివిజన్ బీజేపీ అధ్యక్షురాలు గాజుల సౌందర్య సారథ్యంలో జీహెచ్ఎంసీ నార్త్ జోన్ కమిషనర్లు కలిసి అడ్డగుట్ట డివిజన్లో నిర్మించాల్సిన అభివృద్ది పనులపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అందించిన సిఫార్సు లేఖను అందజేశారు. అడ్డగుట్ట సి సెక్షన్ నుండి పహాడీ హనుమాన్ దేవాలయం వరకు సీసీ రోడ్డు నిర్మాణం, సాయినగర్లో గుంతల రోడ్లకు మరమ్మతులు, బోనాల పండుగను దృష్టిలో పెట్టుకుని ఆలయాల వద్ద రోడ్ల మరమ్మతులు తదితర అంశాలపై జెర్సీని కలిసి వినతి పత్రాన్ని గాజుల సౌందర్య ఆమె టీం సభ్యులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు శివలింగం, హంసరాజు, శివాజీ, సాయన్న, బాబు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
సనత్ నగర్ నియోజకవర్గం రామ్గోపాల్పేట డివిజన్లో ఉరుసు వేడుకలు ఘనంగా జరిగాయి. అతిథిగా హాజరైన మాజీ కార్పొరేటర్ అత్తిలి అరుణ శ్రీనివాస్ గౌడ్ను నిర్వాహకులు ఘనంగా సత్కరించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. బోర్స్ క్లబ్ దర్గాలో జరిగిన ఉర్సు ఈ షరీఫ్ హాస్టల్ సయ్యద్ షా సుఫీ ఉర్సు వేడుకలు సందడిగా కొనసాగాయి. నిర్వాహకుల ఆహ్వానం మేరకు అత్తిలి అరుణ శ్రీనివాస్ గౌడ్ పాల్గొని దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఉర్సు వేడుకల కార్యక్రమాలను ముగించుకున్న అనంతరం అత్తిలి అరుణ శ్రీనివాస్ ఆషికానా బస్తీలో పర్యటించి స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మసీద్ అరుణ్ బాయ్, యాకూబ్, రఫీ, అశ్వంత్, సయ్యద్ నూర్, అశ్వి.
secunderabad మెట్టుగూడ డివిజన్లో కార్పొరేటర్ రాసుని సింత పర్యటన చేపట్టారు. ఏఈ సజాదతో కలిసి నాలా డెవలప్మెంట్ పనులను పరిశీలించారు. రానున్న వర్షాకాలం దృష్టిలో పెట్టుకుని విజయపురి కాలనీలో నాలా పరిస్థితులను పరిశీలించడంతో పాటు వర్షాకాలం రాకముందు అభివృద్ధి పనులతో పాటు నాలా పూడికతీత పనులు పూర్తి చేయాలంటూ తెలియజేశారు. నాలాలో పేరుకుపోయిన చెత్త పరిస్థితిని చూపించడంతో పాటు ఈ పరిస్థితి మారకపోతే చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయని వెంటనే చర్యలు తీసుకోవాలంటూ సూచించారు. పరిసరాల పరిశుభ్రతపై డివిజన్ ప్రజలకు అవగాహన కల్పించేలా కార్పొరేటర్ కంది శైలజ శ్రీకాంత్ దృష్టి సారించారు. వర్షాకాలంలో ప్రబలే రోగాలపై అవగాహన కల్పిస్తూ స్థానిక పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకుని రోగాల బారిన పడకుండా దోమల నివారణ లక్ష్యంగా బౌద్ధనగర డివిజన్ కార్పొరేటర్ కంది శైలజ స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమాన్ని బౌద్ధనగర డివిజన్ పార్సిగుట్ట శ్మశాన వాటిక వద్ద నిర్వహించారు. జీహెచ్ఎంసీ శానిటేషన్ విభాగం సిబ్బందితో కలిసి శుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించారు. పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవటం వల్ల కలిగే లాభాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో TRS నేతలు బెజ్జంకి రాజేష్, పాకాసాయి, మానస, డిఈ వెంకటేష్, జీహెచ్ఎంసీ సిబ్బందితో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.